Hello class, welcome to the new section. In this session, we are going to learn about the dams and the rain harvesting techniques. మనం ఈ సెషన్లో Dams గురించి అట్లాగే రెయిన్ హార్వెస్టింగ్ టెక్నిక్స్ గురించి అయితే మనం నేర్చుకుందాం. So let me quickly give you the మనం క్లియర్గా చూస్తే dam, what is a dam? A dam is a barrier, ఒక హోల్డింగ్. అంటే మనకి ఏదైనా ఒక బ్యారియర్ని మనం నిర్మించాం అంటే ఏదైనా ఒక నది ప్రవాహం ఏదైతే నడుస్తుందో ఈ నదీ ప్రవాహానికి అడ్డుగా మనం నిర్మించేటువంటి దాన్ని డ్యామ్ అంటాం. సో ఏదైనా ఒక నది ప్రవాహాన్ని బ్లాక్ చేస్తూ ఆ వాటర్ని మనం ఈ అప్లాండ్లో హోల్డ్ చేస్తాం. So we preserve that water forming a reservoir. So ఇలా హోల్డ్ అయినటువంటి దాన్ని రిజర్వాయర్ అంటాం. ఈ వాటర్ని మళ్ళీ మనం వేరే ఛానల్ ద్వారా పంపించి ఇక్కడ మనం ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసుకోవచ్చు. So with water when you generate electricity, that is known as hydro power or hydel power. Why Jawaharlal Nehru proudly proclaimed dams as the temples of modern India? Jawaharlal Nehru గారు ఎందుకు టెంపుల్స్ని ఆయన మోడర్న్ డే దేవాలయాలతో పోల్చారు అని అంటే, these projects integrate development of agriculture with industries. భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం అయినప్పటికీ కేవలం వ్యవసాయానికి అభివృద్ధికి మాత్రమే కాకుండా మనకి ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి కూడా ఎలక్ట్రిసిటీని సప్లై చేయగలుగుతుంది, ఫ్రెష్ వాటర్ని సప్లై చేయగలుగుతుంది. ఇంకా అర్బనైజేషన్ ప్రాసెస్లో కూడా మనకి టౌన్స్కి, సిటీస్కి, వీటికి అన్నిటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మనకి ఆయన టెంపుల్స్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా నెహ్రూ గారు భారతదేశానికి సంబంధించినటువంటి మొట్టమొదటి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ వాక్యాన్ని చెప్పడం జరిగింది. సో గ్యారంటీగా మనకి ఈ క్వశ్చన్ రావచ్చు, why Jawaharlal Nehru termed the dams as modern day temples? What is a dam? One mark question. So dam is a barrier which is constructed to hold back the water flow, forming a reservoir. దీన్ని రిజర్వాయర్ అంటాం. అంటే ఎక్కడైతే మనం వాటర్ని స్టోర్ చేసుకుంటామో దాన్ని రిజర్వాయర్ అంటాం. అదే వాటర్ని మళ్ళీ ఎలక్ట్రిసిటీ జనరేట్ చేయడానికి కనుక మనం యూజ్ చేస్తే దాన్ని హైడెల్ పవర్ లేదా Hydropower అనేటువంటి దాన్ని వాడతాం. సో ఇది అగ్రికల్చర్కి ఉపయోగపడుతుంది, ఇండస్ట్రీస్కి ఉపయోగపడుతుంది. కాబట్టి జవహర్లాల్ నెహ్రూ గారు దీన్ని టెంపుల్స్ ఆఫ్ మోడర్న్ ఇండియాగా చెప్పడం జరిగింది. అలాగే లిస్ట్ డౌన్ the advantages అని అడిగితే మనం చూసుకోవచ్చు. Irrigation, ఇరిగేషన్కి ఉపయోగపడుతుంది, Water Supply చేయొచ్చు.
Irrigation కి ఉపయోగపడుతుంది, అలాగే మనకి అగ్రికల్చర్ ఉపయోగపడుతుంది, ఇండస్ట్రీస్కి, డ్యామ్స్కి, వాటర్ సప్లైకి, ఫ్లడ్డింగ్ కంట్రోల్ చేయడానికి, ఇట్లా మనకి అనేక రకాలుగా మనకి ఇది ఉపయోగపడుతుంది. సో మనం గనక చూసుకున్నట్లయితే ఇది చాలా క్లియర్గా మనకి చాలా కంఫర్టబుల్గా ఉపయోగపడటానికి అవకాశం ఉంది. అందుకే మనకి irrigation, electricity generation, water supply for domestic, అలాగే industrial uses, flood control, recreation and tourism development, అలాగే ఫిష్ బ్రీడింగ్, ఇట్లా చాలా అడ్వాంటేజెస్ మనకి రావటానికి లేదా మనకి Dams వలన ఉపయోగాలు ఉన్నాయి అనేది మనం క్లియర్గా చెప్పవచ్చు. So dams are useful for us in many ways. Irrigation supply హౌసెస్కి, అట్లాగే ఫ్లడ్ కంట్రోల్కి. మరి ఫ్లడ్కి వచ్చేటప్పుడు వాటర్ని మనం సేవ్ చేసుకుంటున్నాం కదా, అంటే ఆ డ్యామ్ని బ్లాక్ చేస్తే ఆ వాటర్ ఫ్లో అనేది ఆగిపోతుంది. అదే వాటర్ని మళ్ళీ మనం ఎన్నిసార్లైనా వాడి ఎలక్ట్రిసిటీని జనరేట్ చేసుకోవచ్చు. సో హైడ్రో ఎలక్ట్రిసిటీని జనరేట్ చేయడానికి ఇది మనకి బాగా ఉపయోగపడుతుంది. సో ఇట్లా మనకి మల్టిపుల్ బెనిఫిట్స్ అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి. So why dams are now referred as multipurpose projects? వీటిని ఇప్పుడు ఏమని పిలుస్తున్నాం మనము అని అంటే, ఇప్పుడు మనం వీటిని మల్టీపర్పస్ ప్రాజెక్ట్స్గా పిలుస్తున్నాం. ఒకటి, the use of impound water integration with one another, ఒకదాంతో మరొకదానికి వాటర్ని వాడుకోవటానికి అనుసంధానం చేయగలుగుతున్నాం. అలాగే dams are constructed for flood control, irrigation, generation of electricity and distribution of electricity. ఇలా జనరేట్ చేసినటువంటి ఎలక్ట్రిసిటీని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కూడా మనం వాడుతాం. So dams are constructed to conserve water, vegetation and also soil erosion. చాలా ఇంపార్టెంట్. మనకి సాయిల్ ఎరోడ్ అవ్వకుండా మనం వాటర్ని అక్కడ స్పీడ్ తగ్గించడం వల్ల స్లోగా వాటర్ వెళ్ళి వాటర్ ఎరోడ్, సాయిల్ ఎరోషన్ అయిపోతుంది, మనకి అది బాగా ఉపయోగపడుతుంది. అలాగే టూరిజం కూడా వాటర్ ఫాల్స్ చూడటానికి చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. సో ఇట్లా మనకి వాటర్ ఫాల్స్ చూసుకోవడానికి కానీ, అట్లాగే మనకి టూరిజం సెక్టర్ కానీ, వీటన్నిటికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. So dam, what are why dams are called as modern day temples అని జవహర్లాల్ నెహ్రూ గారు ఎందుకు అన్నారు అని ఏ కంటెక్స్ట్లో అన్నారు అనేటువంటి దాన్ని ఒకటి. అలాగే multipurpose projects or what are the advantages of dams, ఇందులో గ్యారంటీగా మనకి క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ రోజు కూడా ఇది మోస్ట్ రిలవెంట్ అన్నమాట. మనకి అగ్రికల్చర్కి ఉపయోగపడుతుంది, ఇండస్ట్రీస్కి ఉపయోగపడుతుంది, ఇట్లా అనేక రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి it is very relevant అనేది మనం అందరం కూడా క్లియర్గా నోట్ చేసుకోవచ్చు ఈ పాయింట్ని. Next, rain harvesting. Rain harvesting techniques మనం తీసుకున్నట్లయితే So before we go to the rain harvesting, Narmada Bachao Andolan. ఈ Narmada Bachao Andolan has got a very wide attention అన్నమాట. నర్మదా డ్యామ్ పైన నిర్మిస్తున్నటువంటి డ్యామ్ పేరు వచ్చి సర్దార్ సరోవర్ డ్యామ్. ఈ సర్దార్ సరోవర్ డ్యామ్ని ఎప్పుడైతే నిర్మిస్తున్నారో ఆ నిర్మించేటువంటి క్రమంలో వాళ్ళు దాదాపుగా ఒక ముప్పై సంవత్సరాల కాలం పట్టింది నిర్మించడానికి. ఈ ముప్పై సంవత్సరాల కాలం పట్టేటప్పటికి Dams పైన చాలా సందేహాలు వచ్చేసాయి. Dams పైన చాలా సందేహాలు వచ్చేసాయి. ఎందుకు అంత సందేహాలు రావాల్సినంత పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, మీరు ఒకసారి గమనిస్తే ఇక్కడ డ్యామ్ని ఎక్కడ నిర్మించారు? ఇక్కడ ఈ ప్రాంతంలో వీళ్ళు డ్యామ్ని నిర్మించారు. ఈ ప్రాంతంలో ఎక్కడైతే మనకి గుజరాత్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర సరిహద్దులుగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో డ్యామ్ నిర్మించేటువంటి ప్రాంతంలో మనకి ఒక పెద్ద ఉద్యమం నడిచింది దీనికి వ్యతిరేకంగా. దీన్ని నడిపింది నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్. వాళ్ళ యొక్క కన్సర్న్స్ ఏంటి అని అంటే, most tribal people, farmers, environmentalist, ఎవరైతే పర్యావరణాన్ని గురించి మాట్లాడుతారో వాళ్ళు, అలాగే హ్యూమన్ రైట్ యాక్టివిస్ట్, వీళ్ళందరూ ఏమంటారంటే, మీరు కడుతున్నటువంటి డ్యామ్ ఏదైతే మీరు కడుతున్నారో చాలామంది ట్రైబల్ కమ్యూనిటీస్ అంటే అడవి జాతుల వాళ్ళు, ఈ షెడ్యూల్ తెగలకు సంబంధించిన వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు. వాళ్ళందరినీ కూడా డిస్ప్లేస్ చేస్తున్నాము. సరే, డిస్ప్లేస్ చేస్తున్నారు, బాగానే ఉంది. మరి వాళ్ళకి ఏదైనా ఆల్టర్నేటివ్ చూపించారా? ఎన్విరాన్మెంట్కి ఎంత డ్యామేజ్ జరుగుతుంది, ఇకలాజికల్ బ్యాలెన్స్ ఎంత దెబ్బతింటుంది, ఆ చుట్టుపక్కల ఉండేటువంటి పరిసర ప్రాంతాలన్నీ కూడా నీట మునిగిపోతాయి. అట్లాగే మనకి ఈ డిస్ప్లేస్మెంట్ జరిగిన తర్వాత కూడా వాళ్ళకి రీహాబిలిటేషన్ సరిగ్గా అందలేదు. దాంతో ఈ ట్రైబల్ కమ్యూనిటీస్ లేదా ఈ యాక్టివిస్ట్ ఏమని ఆర్గ్యూ చేశారంటే, మేధా పాట్కర్ చాలా యాక్టివ్ రోల్ పోషించారు ఆమె. సో మేధా పాట్కర్ గారు ఈ చెప్పింది ఏంటి అని అంటే, మీరు ఏదైతే ఈ డ్యామ్ నిర్మించి అటు అగ్రికల్చర్కి ఇటు ఇండస్ట్రియలిస్ట్కి లాభం కలుగుతుందని చెప్తున్నారో, వాస్తవానికి కొన్ని లక్షల మందికి జీవనోపాధి పోతుంది. ఆ ట్రైబల్ కమ్యూనిటీస్ వాళ్ళకి వేరే వృత్తులు ఏమీ రావు. They depend on forest. Forest పైనే ఆధారపడి వాళ్ళు పని చేసుకుంటుంటారు. మరి అలాంటి ఒక ఫారెస్ట్ పైన ఆధారపడి చేసుకునేటువంటి వాళ్ళకి మీరు సరైనటువంటి రీహాబిలిటేషన్ కల్పించకుండా వాళ్ళని వేరే ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు వాళ్ళు వేరే ప్రాంతానికి వెళ్ళి ఎట్లాంటి జాబ్స్ చేసుకోవాలి? వాళ్ళకి వేరే జాబ్స్ ఏమీ రావు కదా.
వాళ్ళకి ఏ స్కిల్స్ లేవు. అందువలన ఇది మేజర్ కన్సర్న్ అయింది. So it got wide attention in media. So it was focusing on environmental issues, areas that are going to get submerged. అట్లాగే refocused on rehabilitation of the displaced people. ఈ డిస్ప్లేస్ అయిపోయినటువంటి కమ్యూనిటీస్కి సరైనటువంటి రీహాబిలిటేషన్ అందాలి అనేటువంటి ఒక డిస్కషను, ఒక ఆర్గ్యుమెంట్ అయితే బాగా వచ్చింది ఈ నర్మదా బచావో ఆందోళన. ఇప్పటికైతే డ్యామ్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, రీహాబిలిటేషన్ జరిగిందో లేదో మనకి ఫర్దర్ డీటెయిల్స్ మీరే కనుక్కోవాలి. తెలిస్తే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, డెఫినెట్గా మనందరికీ యూజ్ అవుతుంది, నేను కూడా నేర్చుకుంటాను. Moving to rain harvesting techniques. మనకున్నటువంటి యొక్క రెయిన్ హార్వెస్టింగ్ టెక్నిక్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో. మనం ఇది కనుక తీసుకున్నట్లయితే మొట్టమొదటగా ఈ రెయిన్ హార్వెస్టింగ్ అంటే ఏంటి అనేది మనం చూడాలి. రెయిన్ హార్వెస్టింగ్ రెయిన్ హార్వెస్టింగ్ అనే పదాన్ని మీరు వింటేనే మీకు అర్థమవుతుంది. రెయిన్ రెయిన్ నుంచి హార్వెస్ట్ చేస్తున్నాం. మామూలుగా మనం పంటని హార్వెస్ట్ చేస్తాం, ఏదైనా క్రాప్ హార్వెస్ట్ చేస్తాం, అంటే ఏదైనా పంటని కోస్తాం. కోత అంటే మనకి ఏదైనా పండించిన దాన్ని కోయటం, దాన్ని హార్వెస్టింగ్ అంటాం. మరి ఇక్కడ రెయిన్ హార్వెస్టింగ్ అంటే రెయిన్ని హార్వెస్ట్ చేస్తాం, అంటే వర్షాన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాం. వర్షాన్ని పట్టుకోవటం ఏంటండి? వర్షం వాటర్ని పట్టుకునేటువంటి ప్రయత్నం మనం చేస్తున్నాము. ఈ వర్షం వాటర్ని ఎప్పుడైతే మనం పట్టుకుందాం అనుకుంటున్నామో ఆ ప్రాసెస్ని మనం రెయిన్ హార్వెస్టింగ్ అంటాం. It involves the simple collection of water from the surface on which the rain falls. ఎక్కడైతే వర్షం పడుతుందో అక్కడి నుంచి వాటర్ని కలెక్ట్ చేసుకొని దాన్ని మనం స్టోర్ చేసుకొని తర్వాత వాడుకోవటానికి ఉపయోగించుకుంటాము. సో జనరల్గా ఇది ఎక్కడ చేస్తారు? రూఫ్స్ పైన, అంటే పైన ఉండేటువంటి మనకి డాబాల పైన ఉండేటువంటి రూఫ్స్ పైన, లేదా ట్యాంక్స్లో ఆ పైనుంచి పడేటువంటి వాటర్ని కలెక్ట్ చేసి కింద బావిల్లో కానీ ట్యాంక్స్లో కానీ మనం ఇచ్చేసుకుంటాం. What are the main objectives? Main objectives ఏంటి? అసలు ఏంటి మనకు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం? వాటర్ కలెక్ట్ చేయాలి, వాటర్ స్కేర్సిటీని తగ్గించుకోవాలి, డైలీ డిమాండ్ ఉన్నటువంటి దానికి సరిపడా వాటర్ని యూజ్ చేసుకోవాలి, వర్షం పడినప్పుడు వాటర్ని కలెక్ట్ చేసుకోవాలి, వర్షాలు లేనప్పుడు మనం యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే మనం చేస్తున్నాం. అది ఈ యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్ అనమాట రెయిన్ హార్వెస్టింగ్ సంబంధించి. అట్లాగే ఫ్లడ్డింగ్ ఆఫ్ రోడ్స్ తగ్గించడానికి, గ్రౌండ్ Water Storage పెంచడానికి, అండర్ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెంచడానికి, అట్లాగే గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ తగ్గించుకోవడానికి, క్వాలిటీ ఆఫ్ గ్రౌండ్ వాటర్ పెంచే ప్రయత్నం చేయటం, డొమెస్టిక్ వాటర్ యూజెస్కి సప్లిమెంట్. సమ్మర్లో మనకి వాటర్ తక్కువగా ఉంటుంది కాబట్టి లాంగ్ డ్రై స్పెల్స్ ఉంటాయి కాబట్టి రెయిన్లో మనం వాటర్ని కలెక్ట్ చేసుకుంటే ఆ టైంకి అది మనం బాగా యూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. అట్లాగే మనకి ఇందులో డిఫరెంట్ టెక్నిక్స్ మనకు ఉన్నాయి. ఒక్కొక్క ప్రాంతంలో ఒకలాగా మనకి ఇది వాడుతూ ఉంటారు. సో అది మనం తీసుకున్నట్లయితే మనకి హై ఆల్టిట్యూడ్ ఉన్నటువంటి ఏరియాస్, మనకి సహజంగా పర్వత శ్రేణులు ఉన్నటువంటి ప్రాంతంలో ఇలాంటి ఎక్కడైతే పర్వతం ఉంటుందో ఆ పర్వతం మీద నుంచి పారుతున్నటువంటి వాటర్ని చిన్న చిన్న పాయల కింద డైవర్ట్ చేస్తారు. ఈ చిన్న చిన్న పాయల కింద డైవర్ట్ చేయడాన్ని గుల్స్ ఆర్ కుల్స్ అంటారు. ఈ గుల్స్ ఆర్ కుల్స్ అనేవి మనకి వెస్టర్న్ హిమాలయాస్ రీజన్లో మనకు కనిపిస్తాయి. మెయిన్గా రాజస్థాన్లో have rain harvesting, roof top rain harvesting అంటే రూఫ్ పైన పడేటువంటి వాటర్ని మనం కలెక్ట్ చేసుకునేటువంటి సిస్టమ్ రాజస్థాన్లో మనం స్టార్ట్ చేసాం. ఎందుకంటే జనరల్గా మనందరికీ తెలుసు అక్కడ రాజస్థాన్లో ఎడారి అనేది ఉంది. ఆ ఎడారి ఉంది కాబట్టి ఆ ఎడారి ప్రాంతంలో వాటర్ స్కేర్సిటీ సహజంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఈ roof top rain water harvesting అనేది స్టార్ట్ చేయడం జరిగింది. అలా స్టార్ట్ చేసాం. సో రాజస్థాన్లో మెయిన్గా బికనీర్, బార్మర్, ఫలోడి ఇలాంటి ప్రాంతాల్లో మనకి ఈ అండర్ గ్రౌండ్ వాటర్ అనేది మనకి ఇచ్చేయడం జరుగుతుంది. పైప్ లైన్ ఒకటి కనెక్ట్ చేసి ఆ వాటర్ అంతటిని కూడా రూఫ్ టాప్ నుంచి కలెక్ట్ చేసుకొని మనం ఒక ట్యాంక్లోకి కలెక్ట్ చేసుకొని ఇచ్చేసుకోవడం జరుగుతుంది. సో ఆ రూఫ్ పైన పడేటువంటి ఫస్ట్ రెయిన్ వదిలేస్తాం మనం, డస్ట్ గిస్ట్ అంతా కూడా తీసేసి వదిలేయటం జరుగుతుంది. Rooftop Harvesting అనేది మనకి రాజస్థాన్లో ఎక్కువగా జరుగుతుంది. అలాగే మనం ఇంకా ఇక్కడే జరుగుతుందా ఇంకెక్కడైనా జరుగుతుందా అని అంటే వేరే ప్రాంతాల్లో కూడా మనకి జరుగుతూ ఉంటుంది. సో ఇక్కడ మనం క్లియర్గా చూసుకోవచ్చు, రిలయబుల్ సోర్స్ అన్నమాట, మంచి సోర్స్ ఆఫ్ వాటర్ మనకి. సో గుల్స్ అండ్ కుల్స్ అంటే ఇట్లా మనకి పాయల్లాగా చేయడం. వీటితో పాటు మనకి ఇలా ఎప్పుడైతే ఇలా అప్ అండ్ డౌన్ ల్యాండ్స్ ఉంటాయో ఈ అప్ అండ్ డౌన్ ల్యాండ్స్కి ఈ చుట్టుపక్కల ఖదిన్స్ బండ్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. ఇవి ఏంటంటే మనకి ఆ వచ్చేటువంటి వాటర్ని లో లయింగ్ ల్యాండ్లో కలెక్ట్ చేస్తారు. ఇలా వాటర్ ఇలా ఒక బండ్ లాగా ఏర్పాటు చేసి ఆ బండ్స్లో దాన్ని కలెక్ట్ చేస్తారు వాటర్. అది మళ్ళీ ఎక్కడ కావాలంటే అక్కడ బండ్స్ని ఏర్పాటు చేస్తారు. ఈ బండ్స్ని ఖదిన్స్ అంటాం. ఈ బండ్స్ని మనం ఖదిన్స్ అని అంటాం. ఈ ఖదిన్స్ కూడా మనకి వాటర్ స్టోర్ చేసుకోవడానికి ఉపయోగం. సో పలార్ పానీ ప్యూరెస్ట్ ఫామ్, పానీగా మనం దీన్ని పిలవటం జరుగుతుంది అనమాట. సో ఈ పలార్ పానీ మనం చూసాం. ఇలా కదిన్స్ ఇక్కడ మనకి క్యాచ్మెంట్ ఏరియా నుంచి వాటర్ని ఇక్కడ కలెక్ట్ చేసుకుంటారు. తర్వాత ఇలా మనకి వాటర్ యూజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇలా మనకి వాడేటువంటి టెక్నిక్ రూఫ్ టాప్ హార్వెస్టింగ్ ఎలా వాడతారు, ఏ స్టేట్లో కంపల్సరీ అని అంటే ఇది రూఫ్ టాప్ పైన పడేటువంటి వాటర్ని కలెక్ట్ చేసుకొని ఇక్కడ క్వాలిటీ అనాలిసిస్ చేసుకున్న తర్వాత ఈ ట్యాంక్లో స్టోర్ చేసుకుంటారు. ఇది మొట్టమొదటిగా మనకి తమిళనాడు రాష్ట్రంలో మనకి మ్యాండేటరీ చేసింది గవర్నమెంట్. ప్రతి వాళ్ళు కూడా ఇది కంపల్సరీ చేసుకోవాలి అనేటువంటి ఒక నియమం పెట్టింది. So first state to make compulsory roof top rain water harvesting is Tamil Nadu, not Rajasthan. Confuse అవ్వద్దు. రాజస్థాన్లో మనం జనరల్గా అనుకుంటాము వాటర్ స్కేర్సిటీ ఉంటుందని. వాస్తవానికి ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ప్రజెంట్ డే ఇప్పుడు ఉన్నటువంటి కరెంట్ స్టేట్, నేను మీకు ఈ లెసన్ చెప్పేటువంటి ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాజస్థాన్లో మనకి ఇందిరాగాంధీ కెనాల్ ఉంది, అలాగే Water Supply బాగుంది. కాబట్టి వాళ్ళెవరూ పెద్దగా రూఫ్ టాప్ హార్వెస్టింగ్ చేయట్లేదు, వాళ్ళు వాటర్ పైన డిపెండ్ అయి ఉన్నారు, Water Supply బాగుంది. రెండవది మైసూర్లోని గుండాదూర్, గెండూదూర్, గుండాదూర్ ఏదో పేరు ఉంది అక్కడ, అది కొంచెం రిమోట్ ఏరియా మైసూర్. ఆ రిమోట్ ఏరియాలో ఎక్కువగా ఈ రూఫ్ టాప్ హార్వెస్టింగ్ చేసి దాదాపుగా టూ హండ్రెడ్ ఫ్యామిలీస్ ఉన్నాయి ఆ విలేజ్కి సంబంధించి. వాళ్ళు యాభై లీటర్ల వాటర్ సేవ్ చేయగలుగుతారు. ఒక హండ్రెడ్ సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ వస్తుంది వాళ్ళకి సంవత్సరం పొడుగు. వాటర్ స్కేర్సిటీ చాలా ఉంది ఆ ఏరియాలో. అలాంటి ఏరియాలోనే వాళ్ళు ఒక లక్ష లీటర్ల వాటర్ని సేవ్ చేయగలుగుతారు గెండదూర్ అనేటువంటి ఊర్లో, మైసూర్. రాజస్థాన్లో మనకి వాటర్ స్కేర్సిటీ ఉంది అని మనం అనుకుంటాం, సహజంగా అక్కడ ఇది ఎక్కువగా పాటిస్తారు అనుకుంటాం. కానీ సదర్న్ స్టేట్స్ అయినటువంటి తమిళనాడు, అట్లాగే మనకి పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో మనకి ఈ యొక్క సిస్టమ్ని బాగా వాడుతున్నారు, ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోగలుగుతున్నారు అనేటువంటిది మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. సో ఈ సెషన్లో మనం నేర్చుకుంది ఏంటంటే what is a dam, what are the benefits of the dams, అలాగే మనకి రెయిన్ హార్వెస్టింగ్ టెక్నిక్స్. సో ఇది ఈ సెషన్లో మనకి ఇందులో మన key points. Hope you all got the points clearly. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా డౌట్స్ తెలియజేయండి. అనారోగ్య కారణాల వలన మనం సెషన్స్ కొంచెం స్లో చేసాం, ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, అందువల్ల చేయలేకపోయాం. But will try to do the sessions quickly as possible. Thank you, thank you very much. Will see you all soon the coming session. Until then, take care, keep learning, keep smiling. Thank you. Bye bye.